దేవుని నామానికి మహిమ కలుగును గాక. యుగ యుగములో క్రీస్తుకి నామానికి మహిమ కలుగును గాక. నేను ఒక ప్రార్థనకి వెళ్ళాను. ప్రార్థనకి వెళ్తే ఆ దేవుని సేవకులు ఒక వాక్యం చెప్తున్నారు. వాక్యం చెప్తే ఏం మాట్లాడుతున్నారంటే, ఆయన ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉంటుందో ఆ ఇల్లు, ఆ ఇంట్లో ఉన్న గంపలు రొట్టెలతో నిండబడి ఉంటాయి. ఏ ఇంట్లో అయితే కుటుంబారాధన ఉంటుందో ఆ ఇల్లంతా ఆరోగ్యంతో ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉండదో ఆ ఇల్లు దెయ్యాలు ఇల్లుగా ఉంటుంది, దెయ్యాలు నివాసించే ఇల్లుగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో సమాధానం ఉండదు, శాంతి ఉండదు. ఎందుకంటే దానికి గల కారణము ప్రార్థన లేకపోవడాన్ని బట్టి సమాధానాన్ని కోల్పోతారు, శాంతి కోల్పోతారు. అందుకని ఆ ఇల్లు దెయ్యాలు కొంపగా మారుతుంది. ఎవరి ఇంటిలో అయితే ప్రార్థన, కుటుంబ ప్రార్థన ఉండదో ఆ ఇల్లు రోగాలకి నిలయంగా మారుతుంది. ఎందుకంటే కుటుంబారాధన లేకపోతే శాంతిని, సమాధానాన్ని కోల్పోతారు, ఆరోగ్యాన్ని కోల్పోతారు. ఎవరింటిలో అయితే ఆరోగ్యం ఉంటుందో వారింట్లో కుటుంబ ఆరాధన ఉన్నట్టే, ఎవరింట్లో అయితే సంతోషం ఉంటుందో వారింట్లో ప్రార్థన ఉన్నట్టే. మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆ ప్రార్థన మనకు జ్ఞాపకం వచ్చినప్పుడు కాదు, కానీ దేవుని కొరకు నిత్యం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. మన ఇల్లు సంతోషంగా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మన ఇల్లు మన రోగాలతో ఉండకుండా ఉండాలి అంటే కనుక కుటుంబారాధన చేయాలి. కుటుంబారాధన చేసిన వారు ఎప్పుడు కూడా వారి గృహం ఎలా ఉంటుందంటే సంతోషంతో, ఆరోగ్యంతో ఉంటారు. అలాగనే అనేసి ఆ దేవుని సేవకుడు వాక్యం చెప్పాడు. నిజమే కదా, చాలామంది క్రైస్తవుల్లో సంతోషం లేకపోవడానికి కారణం ఏమిటి? సమాధానకర్త అయిన యేసుక్రీస్తు మనకుండగా సమాధానాన్ని కోల్పోయామంటే దాని గల కారణం ఏమిటంటే ప్రార్థన లేకపోవటం, ప్రార్థన జీవితం లేకపోవటం, యేసు ప్రభుతో గడపలేకపోవటం, వ్యక్తిగతంగా ప్రార్థన చేయలేకపోవటం, దేవునికి దూరం అయిపోవటం. చాలామంది ప్రార్థనకు దూరం అయిపోయి దేవుణ్ణి దూరం చేసుకునే వారు చాలామంది ఉన్నారు. ఒక్కసారి ఈ వాక్యం వినేవారు ఒక్కసారి దయచేసి గమనించండి, ప్రార్థన చేయండి. మీ జీవితాలు మార్చగల సర్వశక్తివంతుడైన దేవుని నామంలో, యేసు నామంలో శక్తి ఉన్నది. ఆ శక్తి గల నామంలో మన కుటుంబాన్ని ఆయన కడతాడు, రక్షిస్తాడు, సమాధానాన్ని, శాంతిని నింపునుగాక. ఆమేన్.